అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Andhra Pradesh deputy C M Janasena అధినేత పవన్ కళ్యాణ్ తెలంగాణ మీద చేసిన వ్యాఖ్యలు పెద్ద ఎత్తున దుమారం లేపాయి. తెలంగాణ వాదులు పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా మాట్లాడే ప్రయత్నం చేశారు. తెలంగాణలో బీఆర్ఎస్కు సంబంధించినటువంటి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి బల్మూరి వెంకట్ కావచ్చు, ఇంకొంతమంది ఎమ్మెల్యేలు, తర్వాత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆయన సినిమా ఫోటోగ్రఫీ మంత్రి, ఆయనైతే ఏకంగా పవన్ కళ్యాణ్ సినిమాలు తెలంగాణలో ఆడనివ్వం అని ప్రకటించారు. ఎట్టకేలకు ఈ వివాదానికి జనసేన పార్టీ పులుస్తా పెట్టింది. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల్ని తప్పుగా కన్వే చేయొద్దు, పవన్ కళ్యాణ్ తెలంగాణని ఏమాత్రం అవమానించలేదు, అవమానించే ఉద్దేశం కూడా ఆయనకి లేదు, ఆయన వ్యాఖ్యలు వక్రీకరించబడ్డాయి అని చెప్పేసి వాళ్ళ పార్టీ తరపున వాళ్ళు ఒక నోటు రిలీజ్ చేశారు. ఆ నోటు రిలీజ్ చేయటం ఫలితంగా వివాదానికి ఇక పులుస్తా పడవచ్చు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిందంటే, ఎక్కడైనా ఏ వ్యాఖ్యలు పట్టైనా ఇంటెన్షన్ చూడాలి. ఒక బహిరంగ సభలో మాట్లాడుతున్నప్పుడు ఒక పదం అటు ఇటు అయితే సోషల్ మీడియా ప్రభావం పెరిగిపోయిన తర్వాత ప్రతి చిన్న విషయం కూడా వివాదంగా మారుతుంది. నిజానికి పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ పట్ల తనకున్న ప్రేమను అనేక మార్లు చాటుకున్నారు. తెలంగాణ కవి రచయిత గద్దర్ అంటే తనకి చాలా ఇష్టమని అనేక మార్లు చెప్పాడు. గద్దరు రచనలతోనే నేను రాజకీయాల్లోకి వచ్చానని చెప్పాడు. నాకు తెలంగాణ ఉద్యమం స్ఫూర్తి అని చెప్పాడు. తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్ ఇస్తున్నట్టు అనేక మార్లు ప్రకటించాడు. ఆంధ్రాలో వారాహి యాత్ర స్టార్ట్ చేస్తూ తెలంగాణలో కొండగట్టు ఆంజనేయ స్వామికి పూజ చేశాక కానీ ఆయన ఆంధ్రాలో వారాహి యాత్ర స్టార్ట్ చేయలేదు. అంటే తన యాత్ర స్టార్ట్ చేసే ముందు ఆ యాత్ర కూడా ఆంధ్రాలో చేస్తున్న యాత్ర ఎన్నికల ముందు, దాన్ని తెలంగాణలో కొండగట్టు ఆంజనేయ స్వామికి పూజలు చేశాక ఆంధ్ర వెళ్ళి తన కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాడు. సో తెలంగాణ పట్ల అంత కమిట్మెంట్ ఆయనకుంది. మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా విజయవాడలో వచ్చిన వరదలకు కోటి రూపాయల సహాయం ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కు కోటి రూపాయలు ఎలా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారో, యాస్తీదికి అంతే కోటి రూపాయలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా ఇచ్చారు. ఖమ్మంలో కూడా వరదలు వచ్చాయి కాబట్టి, అంటే ఖమ్మంలో విజయవాడలో ఏకకాలంలో వరదలు వచ్చాయి. విజయవాడ వరదల సహాయానికి కోటి రూపాయలు ఎలా ప్రకటించారో ఖమ్మం వరద సహాయం కింద కూడా కోటి రూపాయలు ప్రకటించారు. అక్కడ చంద్రబాబు నాయుడిని కలిసి ఇచ్చారు చెక్కుని, ఇక్కడ రేవంత్ రెడ్డిని కలిసి ఇచ్చారు. నిజానికి రేవంత్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి రాజకీయంగా వైరుధ్యాలు ఉన్నాయి. ఈయనేమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు రేవంత్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ ఏమో ఎన్డీఏ కూటమిలో భాగస్వామి పక్షమైనటువంటి జనసేన పార్టీకి అధినేత. ఈ రెండు వేరువేరు దారులు. కానీ ప్రజల సహాయానికి వచ్చినప్పుడు సిద్ధాంతాలు కాదు, మనకు కావాల్సింది సహాయం చేసే గుణం అని చెప్పేసి తన ఆపోజిట్ పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి గారిని కలిసి తన కోటి రూపాయల పరిహారం ప్రకటించారు. గతంలో కూడా కేటీఆర్, కేసీఆర్ కూడా పవన్ కళ్యాణ్ దానగుణం పట్ల, ఆయన అభిప్రాయాల పట్ల తమ మద్దతును ప్రకటించున్నారు. కాబట్టి అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీకి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ మద్దతు ప్రకటించిన విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నా. గతంలో లాస్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు ఇదంతా ఏదో ఒక మాట అనగానే మిగతా అన్నీ పక్కకు పోతాయి, ఒక తెలంగాణ వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ చిత్రీకరించబడతాడు అంటే ఇక ప్రతి మాట చాలా భయపడుతూ ఆచితూచి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కొన్ని విషయాలు వివాదం చేయాలి, కొన్ని విషయాలు వివాదం చేయకూడదు. ఇంటెన్షన్ గనక అయితే మాత్రం వివాదం చేయాలి. తెలంగాణను అవమానించడం ఆ నాయకుడు ఉద్దేశం అయ్యి ఉంటే వివాదం చేయొచ్చు. గతంలో కేసీఆర్ ఆంధ్ర ప్రాంతాన్ని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేసి ఉండేవారు. అది ఉద్యమ కాలంలో ఆవేశంతో భావోద్వేగంతో చేసిన కామెంట్స్గానే మనం దాన్ని ప్రొజెక్ట్ చేసాం, అంతే. నిజానికి ఉద్యమంలో అది భాగం. ఉద్యమం తర్వాత అదే కేసీఆర్ ఆంధ్రాలో నుంచి తెలంగాణకి వలస వచ్చి హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళని ఏమైనా డిస్టర్బ్ చేశారా? చేయలేదు కదా. అంటే అది రియాలిటీలో మనం ఆలోచించాలి. అంటే ఏది ఏమైనా భౌగోళికంగా రెండు రాష్ట్రాలు విడిపోయాం, తెలుగు ప్రజలుగా మాత్రం కలిసి ఉన్నాం, కలిసి ఉండాలి కూడా. నేనేమంటానంటే అందుకనే కేసీఆర్, కేటీఆర్, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఈ స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా పవన్ కళ్యాణ్ గారి కామెంట్స్ పట్ల స్పందించలేదు. ఏదో కింది స్థాయిలో ఉన్న వాళ్ళు ఆవేశానికి ఆవేశానికి లోనై స్పందించే ప్రయత్నం చేశారు. కానీ ఆ కామెంట్స్ని వివాదం చేసే వాళ్ళు, వివాదాలతో మాట్లాడే వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఏంటి, ఆయన స్టాండర్డ్ ఏంటి, ఆయన ఆలోచన ఎట్టుంటుంది, ఎందుకని ఈ కామెంట్ చేస్తుంటారు, నిజంగా తెలంగాణని అవమానించడం ఆయన ఉద్దేశమా, లేదు ఆయన ఏ ఉద్దేశంతో ఏ పరిస్థితుల్లో ఆ కామెంట్ చేసి ఉంటారు, ఆ సందర్భం ఏంటి, ఆ సమయం ఏంటి, ఇవన్నీ ఆలోచించిన తర్వాత దానికి మనం స్పందిస్తే బాగుండేదని నా ఆలోచన. మొత్తానికి ఈ వివాదానికైతే ఫుల్ స్టాప్ పడింది. పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్స్ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.